నమస్తే అన్న, ఆంధ్ర తెలంగాణ రైతు సోదరులకు నమస్కారం. నా పేరు వచ్చి బాబీ, మనది బాబీ డైరీ ఫామ్. మా తూర్పుగోదావరి జిల్లా పెద్ద జగ్గంపేట మండలం కాట్రావులపల్లి గ్రామం అన్న. మా దగ్గర 360 రోజులు కూడా నెంబర్ 1 ప్యూర్ ముర్రా గేదెలు లభిస్తాయి. మన దగ్గర ఉన్న క్వాలిటీలు చూడండి. రూపకాస్ రింగ్ అంటే ఇది. ఇది డైలీ మీద 12 లీటర్ల నుంచి 16 లీటర్లు ఇచ్చి గేదెలు ఉన్నాయన్న మన దగ్గర.
రేట్లు ఎట్లున్నాయి? మినిమం రేట్ ఎంత ఉంది? మాక్సిమం రేట్ ఎంత?
మినిమం రేట్ అయితే ఇప్పుడు ప్రస్తుతానికి 80,000 నుంచి స్టార్టింగ్ అన్న. మన షెడ్లోని 1,30,000 1,40,000 దాకా ఉంది. గేదె క్వాలిటీని బట్టి సైజుని బట్టి రేట్ ఉంటుంది అన్న.
ఓకే, చూసుకోవచ్చు. ఇక్కడ గేదెలు అమ్మకాన్ని కూడా. బ్రదర్, పాడి గేదెలకైతే ఎన్ని పూటలు ఇక్కడ పాలు చూసుకోవచ్చు బ్రదర్?
పాడి గేదెలు తీసుకుంటే కనుక రైతు 2 పూటలు పాలు చెక్ చేసుకోమంటాం అన్న. 2 పూటలు పాలు చెక్ చేసుకుని పట్టుకెళ్ళిన తర్వాత కూడా ఒకవేళ ఏదన్నా కంప్లైంట్ వస్తే కనుక వేరే గేదె మార్చుకోవడం జరుగుద్ది. ఒకవేళ ఇక్కడ పాలు చూసుకున్న తర్వాత మళ్ళీ మాకు సంబంధం ఏమీ లేదన్న అన్న మాటలే ఉండవు. ఒకవేళ ఏమైనా తేడాపాడా వస్తే వేరే గేదె కూడా మార్చుకోవడం జరుగుద్ది అన్న, ఇబ్బంది లేదు.
సో చూసుకోవచ్చు, బాబీ డైరీ ఫామ్ దగ్గర గేదెలు అమ్మకానికి కూడా ఎవరికైనా కావాలనుకుంటే వచ్చి చూసి చెక్ చేసుకునే రకం మీకు నచ్చిన తర్వాత కొనుగోలు చేసుకోవచ్చు. Thank you.